యాభయో రోజు మజ్జిగ చలివేంద్రం శేగు షణ్ముగరావు. The Nellore district rice canvassing agents association stone house Pet Nellore అధ్యక్షులు శేగు షణ్ముగరావు ఆధ్వర్యంలో ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదున నెల్లూరు పట్టణ డీఎస్పీ శ్రీమతి సింధుప్రియ మరియు నవాబుపేట two town police station CI S K Anwar Basha ఇరువురు కలిసి సంయుక్తంగా ప్రారంభించిన మజ్జిగ చలివేంద్రం ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై ఐదు ఆదివారం యాభయో రోజు దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వెయ్యి మందికి మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు మజ్జిగ దాతలు కీర్తిశేషులు కనమర్లపూడి వెంకటస్వామి జ్ఞాపకార్థం వారి శ్రీమతి కనమర్లపూడి పద్మావతి మరియు కుమారుడు కనమర్లపూడి ప్రసాద్, కళ్యాణి, శ్రీ మహారాజా మెడికల్స్ నెల్లూరు మరియు కుటుంబ సభ్యులకు మా అసోసియేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. పై కార్యక్రమంలో district rice canvassing agents association సభ్యులు తదితరులు పాల్గొన్నారు.